ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు ఏదో ఒక రెమెడీస్, పరిష్కారాలు చెప్పుకుంటా ఉన్నాము. అవి కూడా మన నిత్య జీవితంలో అత్యంత సరళీకృతంగా ఉన్నటువంటివి. దాని వెనకాల ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి అంశాలు ఉంటాయి. అలాగే పరిష్కారానికి అవ్వడానికి ఉపయోగాత్మకంగా ఉండే కొన్ని అంశాలను మనం గత ఎన్నో రోజులుగా చెప్పుకుంటూ వస్తున్నటువంటి భాగంలోనే ఈ రోజున కర్పూరం గురించి చెప్పుకుందాము. మనం ప్రతిరోజుని పూజ చేసుకున్న తర్వాత, అంతా పూజ అయిపోయిన తర్వాత కర్పూర హారతి ఇస్తూ ఉంటాం దేవుళ్ళకి. అయితే కర్పూరం అన్నది ఎలా పనిచేస్తుందంటే, ఒక వ్యక్తికి ఎటువంటి దృష్టి దోషం ఉన్నా కానీ భగవంతుడికి ముందు కర్పూరం ఇచ్చి ఆ తర్వాత ఆ కర్పూరాన్ని మనం ఇలా రెండు చేతులతోనే కళ్ళకు అద్దుకుంటూ ఉంటాము. అంటే ఆ భగవంతుడి యొక్క సన్నిధానంతో అంతా తిరిగిన తర్వాత అదే శక్తి మనకి కూడా ప్రాప్తమవ్వి ఆ ఒక్క ఏదైనా దృష్టి దోషాలు కావచ్చు, ఇంకొక రకమైనటువంటి నెగిటివిటీస్ కావచ్చు, అవన్నీ ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండడానికి అత్యంత ఆనుకూలమైనటువంటి ఒక సాధనం కర్పూరము. ఈ కర్పూరము మూలత ఒక వృక్షం నుంచి వచ్చినటువంటి వాటితో తయారు చేస్తూ ఉండేవారు పూర్వము. ఆ వేరు బెరడు నుంచి వచ్చేదన్నమాట కర్పూరము. దాన్ని ఎండబెట్టి రకరకాలైనటువంటి ప్రాసెస్తో చేసినప్పుడు అది ఒక కర్పూర బిళ్ళలాగా అవేవి. అయితే ఇప్పుడు అంత మార్పు వచ్చేసినాయి అనుకోండి, అనేక రకాలైనటువంటి కెమికల్స్తో చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా కర్పూరము ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రయోగాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. ఏమిటంటే, ఏదైనా మనం దీపం వెలిగించామనుకోండి, అంతా నూనె అంతా అయిపోయిన తర్వాత ఒత్తు ఏదో ఒకటి ఏదో ఒకటి ఉండిపోతూ ఉంటుంది. ఈ కర్పూరం ఒక ప్లేట్లో పెట్టి భగవంతుడికి చూపించిన తర్వాత అసలు మచ్చుకి కూడా దాంట్లో ఏమీ కనపడదు, అలా ఆవిరైపోతుంది, ఎక్కడికి పోతుందో తెలియదు. దీని తత్వం ఏమిటంటే, భగవంతుని యొక్క చరణాలు పట్టుకుని భగవంతుడి యొక్క అనుగ్రహం తీసుకోవాలన్నప్పుడు అలా కర్పూరం దాకా భగవంతుడు కనపడి వెలుగులో జ్యోతిలో కనపడి ఆ తర్వాత అంతర్ధానమైపోయినట్టుగా ఒక రకమైనటువంటి అంశము మనకి దీంట్లో తెలుస్తూ ఉంటుంది. అంత శక్తివంతమైంది. అసలు శేషానికి కూడా ఏమీ మిగలకుండా అది ఆవిరైపోతుంది, అంటే మాయమైపోయినట్టు. దీంట్లో ఎంత తాత్వికత ఉందో చూడండి. అందువల్ల ఉన్నంతలోనే కొద్దిగా మంచి కంపెనీది ఏదైనా కర్పూరాలు తీసుకుని చక్కగా భగవంతుడి దగ్గర అంత పూజ అయిపోయిన తర్వాత ప్రతిరోజు కర్పూర హారతినిచ్చి తీసుకోవడం వల్ల సర్వశుభాలు కలుగుతూ ఉంటాయి. ఒక రకమైనటువంటి శాంతి కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనము దీపము, ధూపము, ఇలా నైవేద్యము, కుంకుమ, పసుపు, విభూతి ఇలాంటివన్నీ కూడా షోడశోపచారాల్లో అన్నీ చేస్తూ ఉంటాము పూజలకి. అయితే కర్పూరం అన్నది అంత శక్తివంతంగా ఉండడానికి కారణము మనం ఇందాక చెప్పుకున్నటువంటి అంశాలే కాబట్టి సర్వదోషాలు, దిష్టిలు అన్నీ పోగొడుతుంది. అంత గొప్ప విశేషము. అందువల్ల కర్పూరాన్ని చక్కగా వెలిగించుకోండి, శుభం కలుగుతుంది, మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇంట్లో కూడా ఒక రకమైనటువంటి మంచి వాతావరణము, నెగిటివిటీ పోతుంది, మంచి దుర్గంధం కూడా పోగొట్టే శక్తులు కూడా దానికి ఉంటా ఉంటాయి. అంత శక్తివంతమైనటువంటి ఒక డివోషనల్ అంశము ఈ కర్పూరం అంటారు. అలాంటి కర్పూర బిళ్ళలను చక్కగా వెలిగించండి. హారతి బిళ్ళలన్నా కర్పూర బిళ్ళలన్నా అన్నీ ఒకటే రకం, మన భాషలోనే అంతే డిఫరెంట్ కాబట్టి చక్కగా ఇలాంటివన్నీ కూడా ఫాలో చేయండి, మంచిదండి. ఓం నమః శివాయ.